ఈయన ఎవరు, ఏ దేశం నుండి చేస్తాడు? హలో, హలో, ఎక్కడి నుండి అండి చేసేది?
హలో, యుఎస్ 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 నుంచి అండి, యుఎస్ నుంచి.
యుఎస్ నుండి చేస్తున్నారు. ఏం పేరండి?
నా పేరు వచ్చేసి కృష్ణ అండి, కృష్ణ.
కృష్ణ గారు చెప్పాలి, నేను లైవ్లో ఉన్నా, చెప్పాలి.
Oh,
పర్లేదు చెప్పండి.
just I want to make sure for that. ఏంటంటే నా ఒక big question for your side ఏంటంటే, మీరు ఏం చేయండి అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే శాలరీ ఎంత వస్తుంది,
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎలక్షన్ టైంలో సబ్మిట్ చేసిన అఫిడవిట్లు ఎంత ఉంది, వాళ్ళు ఏం హామీలు ఒప్పుకున్నారు, అలాంటి క్వశ్చన్స్ మీరు చేయండి.
ఉమ్, ఉమ్,
Every MLA, not in only for every MLA, BRS or TRS or Congress, whatever, BJP, whatever, అదొక క్వశ్చన్ చేయండి.
um, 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 um,
ఎందుకంటే మీరు చేస్తే మాకు బాగా నమ్మకం ఉంది, మీరు చేస్తారని చెప్పండి. ఎందుకంటే మీరు please try to do that.
ఉమ్, Um,
అదొక్క కాన్సెప్ట్ మీరు స్టార్ట్ చేయండి. పీపుల్ will, అంటే పీపుల్ కి ఒక వస్తుంది, వాళ్ళకు గన్మెన్ ఉంటాడు, ఒక కార్ ఉంటది వాళ్ళకు, వాళ్ళకు ఒక చాలా థింగ్స్ ఉంటాయి వాళ్ళకు.
ఉమ్.
ఆ మనీ అనేది మనమే పే చేస్తున్నాం.
Okay.
We are paying for that money కదా. మీరు పే చేస్తున్నారు, నేను పే చేస్తున్నా, మీరు ఒక కష్టపడుతున్నారు, మీరు ట్యాక్స్ పే చేస్తారు, whatever whatever.
ఉమ్, um, Um.
But try to expose that things. Main every MLA ఎంత శాలరీ వస్తుంది, ఆ శాలరీ ఎంత వస్తుంది వాళ్ళకు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళు సేవ్ చేయడానికి వచ్చేసేది,
ఓకే. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు పబ్లిక్ సేవ్ చేయడానికి వస్తున్నారు వాళ్ళు.
ఉమ్,
బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఉమ్,
ఒక చిన్న విలేజ్ లో ఇప్పుడు స్టేషన్ గన్పూర్ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను 2008 నుంచి చూస్తున్నా.
ఉమ్.
ఒక చిన్న అసలు ఒక వేరే గ్రామం ఉంటుంది, వేరే గ్రామం అని చెప్పుకుంటుంది.
అవును, వేలేరు గ్రామం. ఉమ్,
ఆ గ్రామంలో కడియన్సేరు కూడా ఏమంటారు, ప్రైవేట్ కాలేజ్ చేయిస్తా, గవర్నమెంట్ కాలేజ్ నుంచి తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పి చాలా ఇయర్స్ దాటింది.
ఉమ్. అవును.
ఒక కాలేజీ పెట్టడానికి ఎన్ని ఇయర్స్ అవుతుందా అంటే ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, అంటే వీడియోస్ నేను చూస్తున్నా.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒక చిన్న విలేజ్ లో ఒక చిన్న కాన్సెప్ట్ లో ఒక చిన్న చిన్న కాలేజ్ పెట్టడానికే వాళ్ళకు లేవు.
ఉమ్,
ఆయన 25,000 క్రోర్స్ ఇస్తున్నా, అది ఇస్తున్నా, అది ఇస్తున్నా అని చెప్పి చాలా నేను చూస్తూ ఉంటా, చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
యాజ్ పర్ ఇంకొకటి, ఆ ఝాన్సీ రెడ్డి అమెరికాలోనే ఉంటది.
ఉమ్. Palakurthi MLA.
She has a very Palakurthi MLA. She has a very very large, biggest, richest person.
Um,
She has a big money. But ఆమె ఏం చేయట్లేదు కదా.
um, ఉమ్,
బట్ ఆమె చిన్నగా వాళ్ళు ఆమె చెప్ప వాళ్ళ కూడా చెప్తుంది, మాకు ఫండ్స్ వచ్చినాయి కొన్ని, వాళ్ళు వేరే వాళ్ళు దానాలు చేసి వాళ్ళకే చాలా లక్షల కోట్ల డాలర్లు ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి వాళ్ళకు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేయట్లేదు.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, మన కొండ సురేఖ అంటే అది ఇచ్చి పెడదాం, ఎందుకంటే అది వరంగల్ మనం టచ్ చేయొద్దు, ఎందుకంటే అది అంతా కాంప్లికేటెడ్గా ఉంటుంది, అది అంత రిస్క్. ఇట్లా చాలా ఉన్నాయి. ఇక్కడ పాలకు మన వర్ధన్నపేట అందులో చాలా ఉన్నది. అంటే పీపుల్ ఏంటంటే they are making money, వాళ్ళ మనీని వాళ్ళు దోసుకుంటున్నారు. Please try to expose. మీరు ఏం కాన్సెప్ట్ పెట్టి చేయండి. ఎవ్రీ ఎమ్మెల్యే
ఎక్కడ బ్రదర్ మీది? ఇక్కడ తెలంగాణలో ఎక్కడ మీది?
మాది హన్మకొండ.
హన్మకొండ. ఓకే ఓకే. ఎక్కడ ఉంటారు అమెరికాలో?
నేను పుట్టి America New Jersey.
New Jersey. ఏం చేస్తుంటారు అక్కడ?
I'm watching your life. నేను IT job చేస్తాను.
IT చేస్తుంటారా? ఓకే ఓకే బ్రదర్, తప్పకుండా బ్రదర్, మీరు రేజ్ చేసిన క్వశ్చన్స్ని తప్పకుండా ముందు ముందు ఆలోచన ఉన్నది, తప్పకుండా చేస్తాం బ్రదర్. Thank you.
But మీరు లైవ్ పెట్టకండి, బట్ మీరు మీ వాయిస్ ఇవ్వండి. ఇలాంటి క్వశ్చన్ మీరు వాయిస్ ఇవ్వండి, ఎందుకంటే మీరు I'm very happy for, అక్కడ మీకు రీచ్ రావట్లేదు, అది నా బాధ. అది
వస్తుంది వస్తుంది, ఎందుకంటే వీళ్ళు అన్ని పార్టీలకు అడక్ట్ అయి ఉన్నారు అన్నట్టు. కొంతమంది వ్యూయర్స్ పార్టీలకు అడక్ట్ అయి ఉన్నారు, వాళ్ళు నిజాలను చూడాలని అనుకోవట్లేదు కాబట్టి అట్లుంటుంది.
నాకు అదే బాధ. ఎందుకంటే ఒక వర్డ్ చెప్పినప్పుడు జనాలు నమ్మాలి, ఎందుకంటే అక్కడ మోసం చేస్తారు.
అవు.
సరే what ever BRS చేసింది తప్పని ఎవరు అగనెస్ట్ చేయరు, ఎందుకంటే చేసేంత వాళ్ళు చేసిళ్ళు, పాపం వాళ్ళు చేసిళ్ళు. వీడు వచ్చి ఏం చేసిండే వీడు ఏం చేయలే. వీడు మొడ్డాడు మొత్తం అంతా దిగిపోయిండు అంతా. అమెరికాకి వస్తాడు, దుబాయ్ పోతాడు, అది పోతాడు, ఇది పోతాడు. ఆయన మన కొండలరెడ్డి వానికి ఇంకోటి మన Revanth Reddy కి 2010 నుంచే నాకు ఫ్లోరిడాలో అన్నిట్లో గ్యాస్ స్టేషన్లు నాకు ఉన్నాయి. అది మీరు అడగాలి ఒకసారి, చెప్పాలి ఇప్పుడు అడగాలి. వాళ్ళు తమ పైన గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి. ఆ పైసలు ఎక్కడి, పైసలు ఎక్కడి? మన పైసలే, మన పైసలే. ఓ తమ్ముని పంపించి ఇక్కడ గ్రీన్ కార్డ్ ఇప్పించి పైసలు ట్రాన్స్ఫర్ చేయడం అంతా బ్లాక్ మనీని వైట్ చేయడం ఇక్కడ పెద్ద స్కామ్ ఇది. ఇది ఇక ఓ సంస్థ పెడతారు కదా, ఓ సంస్థ పెట్టి ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ పెట్టి పైసలు ఎట్లయితే కన్వర్ట్ చేస్తారో ఈడ జరిగేదే ఇండియా జరుగుతుంది.
అంతే.
ఇండియాలో ఏంటారు, ఓ ప్రైవేట్ లో పెడతారు, ఓ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ పెడతారు, ఆ పైసలు నేను డొనేట్ చేస్తా అని చెప్పారు. అక్కడ ఆ పైసలు ఎటు పోతున్నాయి ఎవరు చెప్పరు. ఆ పైసలు అనేది ఇటుకు వస్తాయి.
ఓకే,
అది ఒక మీరు కాన్సెప్ట్ తీసుకోండి, అది ఒక కాన్సెప్ట్ తీసుకోండి.
తప్పకుండా బ్రదర్, తప్పకుండా. Thank you,
మీరు I'm very happy for that. మీరు రెస్పాండ్ అయినందుకు I'm very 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 happy.
thank you brother.
నేను సపోర్ట్ చేస్తా మీకు. I know మీకు ఆఫీస్ లేదు అది అని చెప్పాను.
తప్పకుండా.
I will support you 100 to 100%.
Thank you brother, thank you brother, thank you.
మీరు మీకు ఆఫీస్ ఉందా ఇప్పుడు ప్రజెంట్ ఉందా ఆఫీస్ ఉందా?
లేదు లేదు, ఆఫీస్ లేదు, చిన్న రూమ్లో నడుపుతుంటాం.
అయ్యా మీరు నాకు పర్సనల్గా మీరు చెప్పండి. I will help you for that 100%, 200%.
Thank you brother, thank you. మళ్ళీ మాట్లాడతా బ్రదర్.
Okay okay. ఇది అరే ఒకటే ఫోన్లు చేస్తాను మరి ఎవరైనా అని అనుకుంటే ఈ విధంగా మొత్తానికైతే అమెరికా నుండి చెప్తాండు. మంచి సంతోషం. రీచ్ లేదు మన న్యూస్ కంటే, రీచ్ ఉంది, రీచ్ ఉన్నది. కానీ ఏంటంటే వీళ్ళు సామాన్య ప్రజలు న్యూస్ చూస్తలేరు. బీఆర్ఎస్ వాళ్ళు కొందరు, కాంగ్రెస్ వాళ్ళు కొందరు, బీజేపీ వాళ్ళు కొందరు చూస్తాను. వాళ్ళ చెవులకు ఇళయరాజ సంగీతం లెక్క కేసీఆర్ గొప్పోడు అంటే చూస్తాను. ఇక కేసీఆర్ ఇవి తప్పులు చేసినంటే మేము వినం, మాకు నువ్వు కేసీఆర్ని పొగడాలి కానీ మాకు కేసీఆర్ లోపాలు చెప్తావేంది అని అలాంటి సన్యాసులు కొందరు ఉన్నారు. ఇక కేటీఆర్ గొప్పోడు అని చెప్తేనే వింటాను. కేటీఆర్ ఈ తప్పులు ఎందుకు చేసినావు అని అడిగితే మేము వినం నీ న్యూస్ అంటే ఒక భజన బృందం మాత్రమే న్యూసులు చూస్తాను అనేది నాకు అర్థమైంది. ఇప్పుడు మనకి ఇప్పుడు చూస్తున్న ఈ 150 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు న్యూట్రల్ పర్సన్స్. వీళ్ళు రోజు ఒక 350 మంది 400 మంది మనకు లైవ్ వచ్చేవాళ్ళు. మనం ఎప్పుడైతే బీఆర్ఎస్ లోపాలను కూడా చెప్తున్నామో ఇక చూడం మీ న్యూస్ అని చెప్తాను. చూడకపోతే చూడకపోయా బొచ్చు ఏం పోయింది, ప్రజలకు పోతాం. ప్రజలకు పోయి చెప్తే ప్రజలైతే ఆలోచన వస్తుంది కదా. నేను ఏమన్నా మీరు చూసినా చూడకపోయినా ఇక నిజాలే చెప్తా. ఎస్సీ బీసీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళ అధికారం కోసం వాళ్ళ వాటా కోసం మాత్రమే చెప్తా. కేసీఆర్ని జోకడానికో, కేటీఆర్ని జోకడానికో, లేకపోతే revanth reddy ని జోకడానికో, లేకపోతే బీజేపీని జోకడానికో, వీళ్ళని జోకడానికి ఇక లేదుగా. టోటల్గా అర్థమైంది మాకు వ్యవస్థ. కేవలం జర్నలిస్టుల మీద జరిగే దాడులను బీఆర్ఎస్ తమకు అనుకూలంగా మార్చుకొని మళ్ళా అధికారంలోకి రావడానికి వాడుకుంటుంది. అందులో ముఖ్యంగా వాళ్ళు రెడ్డి జర్నలిస్టులను, లేకపోతే ఇతర ఓసీ జర్నలిస్టులను, లేకపోతే బీసీ జర్నలిస్టులను, ఎస్టీ జర్నలిస్టులను, ఎస్సీ జర్నలిస్టులను వేరు వేరు కోణాల్లో చూస్తున్నారు వాళ్ళు. అందరు జర్నలిస్టులకు ఒకే రకమైన గౌరవం ఇస్తలేరు వాళ్ళు. ఆధిపత్య కులాల జర్నలిస్టులకు ఒక రకమైన గౌరవం, బహుజన జర్నలిస్టులకు ఒక రకమైన హేళన. ఇదన్నీ కండ్లార చూసినాక నేను డిసైడ్ అయినా, చలో ఎవ్వరి కోసం మనం మన గొంతుని ఇవ్వకూడదు, మనకు గౌరవం లేని చోట ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. వాడు మనకు నమస్తే పెడితే మనం వానికి తిరిగి నమస్తే పెడదాం, అదే ఐడియాకు వచ్చిన. కాబట్టి పని కట్టుకొని యూ న్యూస్ని డీగ్రేడ్ చేయాలి, పని కట్టుకొని Chiluka Praveen న్యూస్ని చూడొద్దు అనుకుంటే నాకు వేది ఏం లేదు, నాకు వేది ఏం లేదు. నేను 20 మంది లైవ్ చూసిన పంచలు స్టార్ట్ చేసిన, ఈరోజు మంచి టాపిక్ చెప్తే 1,00,000 మంది చూసేదాకా తీసుకొచ్చిన.
అంటే నాకు ఎంత బలమైన కాన్సెప్ట్ ఉంటే, ఎంత బలమైన విశ్లేషణ ఉంటే ఈ స్థాయి దాకా వస్తానో చూడండి. మళ్ళీ కాని లెక్క మాయ మాటలు చెప్పి తొలి వెలుగు రగ్గాని లెక్క లేనిది ఉన్నట్టు మాయబూసి మారడిగాయ చేసి స్మార్ట్గా యాక్టింగ్ చేసే కథలు నాకు రావు, నేను చేయను. ఎస్సీ బీసీ ఎస్టీల కోసం జరిగినది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా. కాబట్టి ఎవ్వరికి భయపడేది లేదు, ఎవ్వరికి భయపడి లోబడి మళ్ళీ కేసీఆర్ని పోవడానికి అంశాలు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఏంటిదని చూసి మాట్లాడతా, అంతేగాని అదే పనికి ఎవరికి బోడవలసిన అవసరం లేదు.